గురువులని దైవంగా భావిస్తాం మనం. మాతృదేవో భవ, పితృదేవో భవ, అలానే ఆచార్య దేవో భవ, అతిథి దేవో భవ అని నమ్మే సంస్కృతి మనది. తల్లిదండ్రుల తర్వాత ఒకరి జీవితంలో మంచి చెడు అని నేర్పించి, వారికి విద్యను అందించి ఉన్నత స్థానంలో తీర్చిదిద్దే ఆ, ప్రత్యేక స్థానం ఉపాధ్యాయులు మాత్రమే పోషిస్తారు. మన భారతదేశ భావి భారత పౌరుల యొక్క భవిష్యత్తు అంతా కూడా మీ చేతిలో ఉంటుంది. కాబట్టి మీ అందరినీ కూడా కోరేది ఏమంటే, ఆ విద్యా బోధనలో విలువలు అన్నది తప్పకుండా మీరు ఆ పిల్లలకు నేర్పించాలి. పాఠశాలలో చదువు ఏదైతే నేర్పిస్తున్నారో దాంతోపాటు వారికి స్పెషల్గా ఆ, విలువలతో కూడిన విద్యా బోధన కూడా చేయాలి. ఎందుకంటే మనం సమాజంలో కొన్ని దయనీయ పరిస్థితులు కూడా చూస్తున్నాము. తల్లిదండ్రులు వచ్చి మాకు విన్నవిస్తుంటారు, మా కొడుకులు చూసుకోవట్లేదు సరిగా, మమ్మల్ని ఇంటి నుంచి బయటికి చేసి ఆ, పంపిస్తున్నారు. ఇటువంటి కొన్ని ఆ, పరిస్థితులను చూసి మీ అందరినీ కూడా కోరేది ఏమంటే, చిన్నప్పటి నుంచే పిల్లలకు ఆ తరగతి గదిలో ఆ, తల్లిదండ్రుల్ని గౌరవించాలి, గురువులను గౌరవించాలి, అందరితో స్నేహభావంతో ఉండాలి. ఇటువంటి మంచి ఎథిక్స్ అండ్ మోరల్ వాల్యూస్ కూడా మీరు పిల్లలకి ముందు నుంచే నేర్పించాలి. దాంతోపాటు ఆ, ప్రభుత్వ పాఠశాలల్లో పనిచేసే ఉపాధ్యాయులు ఉపాధ్యాయులకు సామాజిక బాధ్యత కూడా ఇంకా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే ఆ గ్రామంలో ఎవరైతే పిల్లలు మీ పాఠశాలకు వస్తారో వారు వారికి విద్యను అందించడంతో పాటు వారు రెగ్యులర్గా పాఠశాలకు వస్తున్నారా లేదా, ఎవరైనా డ్రాప్ అవుట్స్ అవుతున్నారా, ఎస్పెషల్లీ కొంచెం ఎయిత్ క్లాస్ తర్వాత బాలికలు డ్రాప్ అవుట్స్ అవుతుంటారు. సో అటువంటి పిల్లలందరినీ కూడా గమనించి వారి తల్లిదండ్రులతో మీటింగ్స్ ఏర్పాటు చేసి, వారిని మోటివేట్ చేసి, వారికి కంటిన్యూస్గా విద్య అందించే విధంగా కూడా. అందరికీ కూడా నమస్కారం మరియు ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మన భారతీయ సంస్కృతిలో
Four walls of class room అని స్వామి వివేకానంద గారు చెప్పినట్టు, కలలు కన్నట్టు సాధ్యమైనంత వరకు ఈ సమాజ బాగు కోసం, హితం కోసం కొవ్వొత్తిలా కరిగిపోతూ, మీ పిల్లలు సరిగా చదివినా చదవకున్నా అందరి పిల్లల్ని మీ పిల్లల్లాగా భావించి ఈ దేశ నిర్మాణంలో పాల్పంచుకుంటున్నటువంటి ఉపాధ్యాయ సోదరి సోదరీమణులందరికీ మరొకసారి ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తూ, అవార్డు రాని టీచర్లు డిసప్పాయింట్ కాకండి, వచ్చిన వాళ్ళు సంతోషపడకండి. సో నెక్స్ట్ శుభాకాంక్షలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సందర్భంగా మా ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా కంప్లైంట్స్ రకరకాల ఈ పరంగా ఇతరత్ర రకరకాలైనటువంటి కంప్లైంట్స్ ఎప్పటికీ ఉండేటే ఉంటాయి, అన్ని వ్యవస్థలలో ఉంటాయి. కానీ సమాజానికి దిశను దశను నిర్దేశించేటువంటి మీరు మాత్రం తొవ్వ తప్పొద్దని, రాజకీయాలు, సంఘాలు, యూనియన్లు, ఎలక్షన్లు ఏ ఉన్నా అందరినీ అన్నింటినీ ఒక సన్మార్గంలో నడిపించేటువంటి గొప్ప శక్తి ఆ భగవంతుడి.
రేపటి పౌరుల భవితవ్యాలను రేయింబవళ్ళు రూపుదిద్దుతూ, రేపటి పౌరుల భవితవ్యాలను రేయింబవళ్ళు.
తతు ధణం దరిత ధణం దరిత ధిమిత కిట తక అద్భుత నర్తన చిత్రిత ముద్రిత విద్యుత ముద్భవం అద్భుతమద్భుతతాం. తాకు ధణం దరిత తతు ధణం దరిత ధణం దరిత ధిమిత కిట తక అద్భుత నర్తన చిత్రిత ముద్రిత విద్యుత ముద్భవం అద్భుతమద్భుత తాకు ధణం దరిత.
ఎంపీపీఎస్ మునిగేపల్లి వరకు. సంజయ్ రెడ్డి గారు, బోరంచ head master sir, please sir. Sir అక్కడనే sir, sir sir please. Sanjay Reddy గారు, జడ్పీహెచ్ఎస్ నాగ్ గారు, ప్రధానోపాధ్యాయులు రాములు సార్, మండల నోడల్ ఆఫీసర్, అదేవిధంగా సార్ ఒక నిమిషం సార్ ప్లీజ్. దయచేసి సంబంధించిన ఫిజికల్ డైరెక్టర్ మా సోదరి వాళ్ళు పంటలు అందరూ కూడా సరిపోతుంది sir, thank you. Prabhakar principal వరకు ఇక్కడ ఉండాలి. యా రైట్. తర్వాత బాటనీ మేడంతో స్టార్ట్ చేద్దాం మళ్ళీ. పర్వీన్ సుల్తానా అమ్మ ఆపై రైట్.